హాయ్ బ్రదర్స్, చాలామంది ఫైవ్ మినిట్స్లో నన్ను ట్రేడ్స్ అడుగుతున్నారు. ఫైవ్ మినిట్స్లో చూడండి, క్యాండిల్స్ అన్ని ఫైవ్ మినిట్స్ క్యాండిల్స్ ఇవన్నీ తీసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఒక సెల్లర్ లెవెల్ అయితే ఉంది. మార్కెట్ అయితే చూడండి టార్గెట్ హిట్ అయిపోయి మళ్ళీ ఇక్కడ చిన్న రేంజ్ చేయడానికి చూస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఒక సెల్లర్ లెవెల్ కావాలి. రైట్, ఇక్కడ ఫైవ్ మినిట్స్ కనుక కొంచెం మనకి లేట్ ఉంటుంది, వెయిట్ చేయాలి. ఇక్కడైతే మనం సెట్ చేసుకుని పెట్టుకున్నాం, వెయిట్ చేద్దాం. మనకి ఇక్కడ ఒక ఆపర్చునిటీ ఉంది, మరి ఏదైతే లేదు. ఈ క్యాండిల్ ఫినిష్ అయిన దాకా వెయిట్ చేయాలి. ఫినిష్ అయితే అక్కడ మనకి ఏమిస్తుందో చూసి ట్రేడ్ ప్లాన్ చేద్దాం.
చూడండి, ఇక్కడ బయ్యరు సెల్లరు ఆపోజిట్ లెవెల్స్ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి, లేదంటే కూడా కూడా టక్కున ట్రేడ్ తీసుకుంటున్నారు ఇలా అంత చిన్న గ్యాప్లో కూడా. ఇక్కడేమో పైన ఏమో సెల్లర్ లెవెల్ ఉంది, ఇక్కడేమో బయ్యర్ లెవెల్ ఉంది. ఈ గ్యాప్లో ఎలా ట్రేడ్ తీసుకుంటారు? వెయిట్, ఇక్కడ ఏదైనా జరగచ్చు, వెయిట్ చేద్దాం. ఇక్కడ కొంచెం పైకి వెళ్తే మనకి ట్రేడ్ ఉంది, మంచి ట్రేడ్ ఉంది. వెళ్ళనిద్దాం, మార్కెట్ని వెళ్ళనిద్దాం కొంచెం పైకి. చూడండి, నేను కర్సర్ ఎక్కడైతే పెట్టానో దానికి టచ్ అయితే మనకు ట్రేడ్ ఉంది, మంచి ట్రేడ్ ఉంది. వెయిట్, టచ్ అవనండి, వెయిట్, టచ్ అయింది ట్రేడ్. చూడండి ఫైనల్ రిజల్ట్ ఏంటో. ఫైవ్ మినిట్స్లో కొంచెం లేట్గా దొరుకుతాయి.
కానీ కొంతమంది దానికి అలవాటు అయి ఉన్నారు కనుక సో వాళ్ళకు కూడా తెలియాలని ఎక్కడైనా సరే ప్యాటర్న్ ఇంపార్టెంట్. ప్యాటర్న్ బట్టే మనకి ట్రేడ్స్ ఉంటాయి. సో దాని వెనక సైకాలజీ, క్యాండిల్ రీడింగ్ ఇవన్నీ మనకి అర్థం చేసుకుంటే మార్కెట్ ఎటు వెళ్తుంది, ఏంటి క్యాండిల్ ఏం చెప్తుంది, ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడ లెవెల్స్ ఉన్నాయి, ఇవన్నీ మనకి అర్థమైపోతే ట్రేడ్స్ అనేవి ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా వన్ మినిట్లో కంటే ఫైవ్ మినిట్లో ఇంకా ఈజీగా తీసుకోవచ్చు. కాకపోతే వెయిట్ చేయాలి, మరి కొంచెం ఓపిక పట్టాలి. అది విన్నే, కళ్ళు మూసుకొని విన్నది. చూడండి, ఒక మనకు సెవెన్ టు ఎయిట్ మినిట్స్ మనం ఓపిక పడితే ఒక ట్రేడ్ దొరికింది. చూడండి, ఒక పది నిమిషాలకు ఒక ట్రేడ్ దొరికినా చాలు కదా మనకి. లేదా మనకి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ట్రేడ్ దొరికిన, ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ట్రేడ్ దొరికిన వన్ అవర్లో ఫోర్ ట్రేడ్స్ చాలా. ఇది కళ్ళు మూసుకొని విన్నింగ్ అది, మాట్లాడటానికి ఏంటి లేదు ఇక. ఇప్పుడు మార్కెట్ డౌన్ ట్రెండ్ ఉంది. సో మనకి లోయర్ లో చేసింది కాబట్టి మనం మార్కెట్లో డౌన్ వైపే ట్రేడ్ ప్లాన్ చేసాం. ట్రెండ్కి ఆపోజిట్గా మనం ప్లాన్ చేయట్లేదు, ట్రెండ్కి ఆపోజిట్గా మనం పోవట్లేదు.
ఎక్కకపోదు అది విన్నే, స్టార్టింగే చెప్పాను కదా, కళ్ళు మూసుకొని విన్నది. ఓకే, అర్థమైంది అనుకుంటాను. మార్కెట్లో ఉన్నటువంటి స్ట్రక్చర్ అర్థం చేసుకోవాలి, క్యాండిల్ ఓపెనింగ్ అర్థం చేసుకోవాలి, లెవెల్స్ ఎక్కడ ఉన్నాయో అర్థం చేసుకోవాలి. ఇవన్నీ బట్టి ఒక ట్రేడ్ ఉంటుంది. ఎలా పడితే అలా ట్రేడ్ చేయటం కాదు. ఇంకోటి, దీని మీద అవగాహన లేకపోతే, సబ్జెక్ట్ తెలియకపోతే ఎటువంటి పరిస్థితుల్లో కూడా రియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొద్దు, రియల్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయొద్దు. Okay, thank you.